నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్కులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, గతంలో మీరు కొన్ని దైవికమైన వస్తువులు మాకు పరిచయం చేశారు. కరుంగలి మాల కావచ్చు, సంగాలి మాల కావచ్చు, సో ఇలాంటివన్నీ సో మంచి ఒక పాజిటివ్ స్పిరిట్ని ఇవ్వడానికి. అలాగే ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఇంట్లో కావచ్చు, మనలో కావచ్చు. సో ఇవన్నీ పోయి కొంచెం మనకి పాజిటివ్ జరగాలన్నా, అలాగే కొన్ని రాసుల వాళ్ళు ఏళ్ళనాటి శనిలోను అర్ధాష్టమ శనిలోనూ ఉంటారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా కూడా జరగకపోవటం, ఆలస్యం అవటం. సో మరి అన్నిట్లో కూడా ఇవన్నీ పోయి కొంచెం మనకి అన్నీ మంచి జరగాలంటే ఇంకా ఏదైనా దైవికమైన వస్తువులు ఉంటే మా కోసం తెలియజేయండి, మా ప్రేక్షకుల కోసం.
చాలా చక్కగా అడిగారు. ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అన్నారు. శనేశ్వరుడు మార్చి 29, 30 తారీఖులకంతా మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. మీనరాశి అంటే సముద్రము. మరి సముద్రము అన్నప్పుడు ఈ శనిగ్రహము కౌలవకరణానికి గ్రహదేవత. మీనరాశి అంటే సముద్రము. సముద్రంలోనే భూమి మునిగినప్పుడు ఆ భూమిని ఉద్ధరించినటువంటి దేవత వరాహస్వామి. కౌలవకరణానికి వరాహస్వామి కరణదేవత, శనేశ్వరుడు కరణగ్రహము. మరి ఏలినాటి శని మేషరాశి వాళ్లకు, మీనరాశి వాళ్లకు, కుంభరాశి వాళ్లకు జరుగుతూ ఉంది. అర్ధాష్టమ శని ధనుసు రాశి వాళ్ళకు జరుగుతూ ఉంది. అష్టమ శని సింహరాశి వాళ్ళకు జరుగుతూ ఉంది. మరి శని మహర్దశ, శని అంతర్దశ, మరి శని నీచబడి, శని అవయోగంగా ఉండి జాతకంలో ఇతరత్ర ఏదన్నా బలాన్ని కోల్పోయి ఉన్న వాళ్ళకు వరాహస్వామి ఆరాధన విశేషంగా యోగిస్తుంది. నేను చాలా సందర్భాలు చాలా వీడియోలు చెప్పాను. వాళ్ళందరికీ కూడా ఒక శాశ్వతమైన పరిష్కారంగా లక్ష్మీ యోగ వరాహస్వామి యొక్క విగ్రహం ఇది. బ్రాస్లో చేసినటువంటిది. ఇది ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహము. ఈ విగ్రహాన్ని చక్కగా తీసుకుని ఆరాధించుకోవడం వల్ల ప్రస్తుత ఏలినాటి శని జరుగుతున్న వాళ్ళు, అర్ధాష్టమ అష్టమ శని జరుగుతున్న వాళ్ళు, కౌలవ కరణంలో జన్మించిన వాళ్ళు, కరణదేవత కాబట్టి శని దశ, శని అంతర్దశ, సూక్ష్మ దశలు జరుగుతున్న వాళ్ళు చక్కగా ఈ విగ్రహాన్ని తీసుకుని ఆరాధించుకోవచ్చు. చక్కగా స్వామివారికి క్యారెట్, బీట్రూటు, చిలగడ దుంపలు, వేరుశనగ, పచ్చి వేరుశనగకాయలు, దుంపలకు సంబంధించిన కూరగాయలు స్వామివారికి నైవేద్యంగా పెట్టచ్చు. భూ వరాహ స్తోత్రాన్ని ప్రతిరోజు ఇంట్లో వినొచ్చు. ఇతరత్ర వరాహస్వామి యొక్క సంబంధించిన స్తోత్రాలు, కవచాలు ఇంట్లో ప్లే చేసి వినొచ్చు, ఆ ఆవరణలోకి వెళ్ళొచ్చు. చక్కగా ఈ విగ్రహం అయితే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురికి శని ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఒకరికి అర్ధాష్టమ శని ఉంటుంది, ఒకరికి ఏలినాటి శని ఉంటుంది, ఒకరికి అష్టమ శని ఉంటుంది, ఒకరికి శని దశ జరుగుతూ ఉంటుంది. మొత్తం శని ప్రభావంలోకి వెళ్ళి ఉంటుంది. అన్నీ ఆటంకాలు తాకడలుగానే ఉంటుంది. అటువంటి వాళ్ళకు ఈయన అద్భుతమైన ఒక స్పెషలిస్ట్గా తీసుకోవచ్చు, ఆరాధించుకోవచ్చు. ఇది ఒక శాశ్వత పరిష్కారం మాత్రం నేను తప్పకుండా చెప్పగలను.
అదేవిధంగా అంగారక దోషము అంటే కుజదోషము, అదేవిధంగా కుజదోషంతో పాటు కేతుగ్రహం యొక్క ప్రభావముతో ఎక్కువ అప్పులైపోవడము, అదేవిధంగా కేతు దశ జరుగుతుండడము, అంగారక దశ జరుగుతుండడము, ఆ దోషాలు కాకుండా ఆ దశలు జరగడము, ఆ భుక్తులు జరగడము, అంగారకుడు జాతకంలో బలహీనపడి ఉండడము, దాని ద్వారా ఎక్కువ సమస్యలు ఎదుర్కోవడము, శత్రు రోగ రుణ బాధలు అధికంగా ఎదుర్కోవడము, కోర్టు సమస్యలు ఎదుర్కోవడము, వీటన్నిటికీ పరిష్కారంగా భద్రకరణము లేదా విష్టికరణం రెండు ఒకటే. ఈ కరణంలో జన్మించిన వారికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. శత్రు రోగ రుణాలకు ఈ మూడు ఉంటే మనం బతకగలమా? వాటితో మనం అసలు పోరాడలేము. మరి భద్రకరణంలో జన్మించిన వాళ్ళకు సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవత అవుతారు. కర్ణదేవత ఆరాధించుకోవాలి. నేను తిరుచెందూరుకు వెళ్ళమని చెప్తా ఉంటాను. తిరుచెందూరుకు అందరూ వెళ్ళలేరు, చాలా దూరము, భాష ప్రాబ్లము, మరి ఖర్చుతో కూడుకున్న పని. చక్కగా ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు కరుంగలి సుబ్రహ్మణ్యేశ్వరుడు, కరుంగలి అనేది మనకు మాలల రూపంలో దొరుకుతుంది. అదే కరుంగలి అనేటువంటి వుడ్డుతో చేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రాణప్రతిష్ఠా విగ్రహం అనమాట. ఈ సుబ్రహ్మణ్య స్వామిని చక్కగా ఆరాధించుకోవచ్చు. ధూపము, దీపము, నైవేద్యము. ఇక్కడ నేను చెప్తున్న ఏ దేవతకైనా సరే ధూపము మొదటి ప్రాధాన్యత, దీపము తర్వాత నైవేద్యము అనేవి ఇచ్చుకొని వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి తాకలన్నింటిలో మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా తెప్పించుకోవచ్చు, చక్కగా ఆరాధించుకోవచ్చు. సంతానం లేని వాళ్ళు కూడా ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. కాబట్టి ఇక్కడ క్రింది నెంబర్కు మేము ఇస్తున్న నెంబర్కు ఫోన్ చేస్తే మా వాళ్ళు మీకు వాటి వివరాలు ఇంకా కూడా చెప్తారు, తెప్పించుకోవచ్చు. అదేవిధంగా నేను ధూపము, దీపము, నైవేద్యము అన్నాను. ఇది దశాంగము అంటారు దీన్ని. ఆ దశాంగము అంటే 10 రకాల వనమూలికలతో చేసినటువంటి అగరవత్తులు. మూలిక అగరబత్తి ఇది. 10 రకాల వనమూలికలు. మనకు ఆ కలెక్షన్స్ మనం తెచ్చుకోలేం. రసాయనికాలతో కూడినటువంటి అగరబత్తులు వెలిగించే ఆ వాసన చూసేదానికన్నా, దేవునికి వెలిగించేదానికన్నా ఈ దశాంగమైన అగరబత్తులు ఈ ధూపాన్ని ఇంట్లో వెలిగించి పీలిస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దైవశక్తి విశేషంగా వస్తుంది. శుభ్రతకి సువాసనకి భగవంతుడు చేస్తాడు. అటువంటి అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి మూలికలతో చేసినటువంటి అగరబత్తులు,
లక్ష్మీదేవి రావాలన్నా ముందు ఇల్లు శుభ్రంగా ఉండాలి, ఆ సరౌండింగ్ ఏదైతే ఉందో కొంచెం ఆ ఫీల్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం.
అటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అగరబత్తులు నేను అందిస్తున్నాను. ఇది ఎన్నో కుటుంబాల్లో వాళ్ళ యొక్క ఎన్నో తడబాట్లు తొలగించితే అది నాకెంతో, అదే నాకు నిజమైనటువంటి ఆనందం, అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఎటువంటి రసాయనాల్లో లేనటువంటి సాంబ్రాణి, పాతకాలం ప్రాచీన కాలం నుంచి ఎక్కువ సాంబ్రాణి వాడతారు ధూపం కోసం. ఇప్పుడు పుల్లలు వచ్చాయి, చేత్తో పట్టుకుని వెలిగించేవి. ప్రాచీనమైనటువంటి ఈ పదార్థము, ఈ సాంబ్రాణి చాలా పవిత్రమైనది. చాలా తక్కువ రేట్లు, ఇవి ఏమి లక్షల్లో ఉండవు కదా, తక్కువ రేట్లే. నేను ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ నాకు లాభాల కోసం కాదు, పవిత్రమైన వస్తువులు ఎక్కువ మందికి ఇచ్చే దాంట్లో ఒక విధంగా దైవ సేవ కింద భావించి ఇస్తున్నాము. వీటి యొక్క రేట్లన్నీ కూడా తెలుసుకోవచ్చు, మా వాళ్ళు చెప్తారు, చక్కగా తెప్పించుకోవచ్చు. కొరియర్ సర్వీస్ అయితే ఉంది. అదేవిధంగా ఎక్కువగా ఈ మధ్య కూడా సాంబ్రాణి కప్స్ వస్తున్నాయి. ఎందుకు ఈ సాంబ్రాణి కప్పులు, ఈ ధూప్ స్టిక్స్లు ఇవన్నీ మేము చెప్తున్నామంటే, ముఖ్యంగా రసాయనికమైన వెలిగించి ఫలితం లేకుండా బాధపడుతున్నారు. మేము అన్నీ చేస్తున్నాం, పూజలన్నీ చేస్తున్నాము అనేటువంటి పరిస్థితి చేసి కూడా ఫలితం లేకుండా పోతున్నారు. ఇక్కడ ఎటువంటి రసాయనిక రహితమైనటువంటివి వెలిగించడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రాణవాయువు దైవికంగా మారుతుంది. అందులో భాగంగానే వీటిని మేము ఇస్తున్నాం. వెళుతూ వెళుతూ ఒకటి వెలిగించేసి పూజలో పెట్టేసి పోవడం వల్ల వెళ్ళే కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఇది దైవశక్తి అంటే. అదేవిధంగా దశాంగము అని అన్నాను, 10 వనమూలికలతో చేసినటువంటి కోన్స్ ఇవి. కోన్స్ అంటే ధూప్ స్టిక్స్. ధరలంతా కూడా చాలా చాలా తక్కువే. కావాలనుకున్న వాళ్ళు బండలుగా తెప్పించుకోవచ్చు. ఇవేవైనా కూడా ఒక పీస్ని కొరియర్ చేయలేము, బండల్స్గా తెప్పించుకోవచ్చు. వీటి వివరాలు మా వాళ్ళు అడిగితే చెప్తారు. తెప్పించుకుని చక్కగా దైవికమైన ఆరాధన చేసుకోవచ్చు. అదేవిధంగా ధూపము తర్వాత నేను దీపము అన్నాను. రెండవ ప్రాధాన్యతగా దీపము అన్నాను. మనం ప్రతిరోజు దీపాలు వెలిగిస్తుంటాము. ఈ దీపాలు కూడా పంచగవ్యము, ఆవు యొక్క 5 పదార్థాలతో పాలు, పెరుగు, పంచితము, పేడ, ఇట్లా 5 పదార్థాలు చేసినటువంటి పంచగవ్య దీపాలు. ఇవి రోజు ఒకటి వెలిగిస్తే చాలు. పువ్వు వత్తులను ఉంటాయి. నూనెలో అద్ది దీంట్లో పెట్టి వెలిగించి ఇది అలా భస్మం అయిపోతుంది. రోజు ఒకటి వెలిగిస్తే చాలు. ఇంట్లో ఏ విధమైనటువంటి దుష్టశక్తి ఉన్నా, వ్యతిరేక శక్తి ఉన్నా మొత్తం కూడా బయటపోతుంది. ఇంకా ఇటువంటి పంచగవ్యంతో దీపం వెలిగించినా కూడా ఆడ మరి దుష్టశక్తి ఉంటుంది అంటే ఇంకా అది ఎవరు నమ్మరు. చక్కగా వీటిని తయారు చేసుకోవాలంటే కూడా ఎవరి వల్ల కాదు. పంచగవ్యంలో తయారు చేసి అందిస్తున్నాము. ఇవి 50 దీపాలు అంటే 50 ఒక ప్యాకెట్కి బండలుగా వస్తాయి. తెప్పించుకోవచ్చు. చాలా తక్కువ ధరలను ఇస్తున్నాము. ప్రతిరోజు ఒకటి వెలిగించుకుని వాళ్ళ ఇంట్లో సుఖశాంతులు అయితే పొందొచ్చు. అదేవిధంగా మనము ఇది వట్టి వేరుతో చేసినటువంటి మాల. ఈ వట్టి వేరు మాల అంటే చాలా చాలా పవిత్రమైనది. ఇది 1 ఫీట్ మాల. ఇది ఎన్ని అడుగుల్లో కావాలంటే అన్ని అడుగుల్లో మాల చేసి ఇవ్వడం జరుగుతుంది.
కస్టమైజ్ చేయించుకోవచ్చు అంట.
చేసుకోవచ్చు. ఒక ఆర్చ్లాగా పూజ రూమ్కి వేసుకోవచ్చు, దేవుడి ఫోటోలకు వేయచ్చు, పెద్దల ఫోటోలకు వేయచ్చు. ఇది
చూస్తే చాలా డ్రైగా ఉంది గురుగారు, ఏంటి దీని ప్రత్యేకత?
వట్టి వేర్లు. ఇవి మనకు ఒక మూలికలతో ఒక మూలిక, ఇది వట్టి వేర్లు ఒక మూలిక, మూలికతో చేసినటువంటి హారము చాలా పవిత్రమైనది, దైవికమైనది. ఇది ఎప్పటికీ ఎక్స్పైరీ కూడా లేదు. మనం ఎన్నో పువ్వులు వేస్తుంటాం, వాడిపోతుంటే మళ్ళీ తీసేస్తుంటాము. ఇది ఎప్పటికీ వాడదు, నిత్యం ఇలాగే ఉంటుంది. కాబట్టి దేవతలకు మనం ఎంతో పూజలకు కార్యక్రమాలు ఖర్చు పెట్టేస్తున్నాం. అందులో భాగంగానే దీన్ని కూడా తీసుకోవచ్చు. చక్కగా నీటిలో ముంచి లేపేసి దాన్ని శుభ్రం చేసి అట్లే మళ్ళీ వేసేయచ్చు. ఈ వట్టివేరు మాలల కోసం చాలామంది తప్పిస్తూ ఉంటారు, ఎక్కడ దొరుకుతుందో తెలియదు.
పెద్దల ఫోటోలు కూడా వేయచ్చు, మంచిది. మన గడపలకు ద్వారాలు కూడా వేయచ్చు. 6 అడుగులు 6 అడుగులు 12 అడుగుల మాల కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. అంటే వీటిని ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానంటే బయట దొరికే చోట చాలా ఎక్కువ రేట్లకు అమ్మేస్తున్నారు. అరుదైందని తెలుసుకున్న తర్వాత వాళ్ళు పెట్టింది రేట్ అయిపోతుంది. ఈడ ఆమోదయోగ్యమైనటువంటి ధరలతో మంచి క్వాలిటీతో కావాలనుకున్న వాళ్లకు, దీన్ని వెతుక్కుంటున్న వాళ్లకు మన దగ్గర దొరుకుతుందని తెలియజేస్తున్నాము. విత్ కొరియర్ ఛార్జెస్తో సహా కలిపి తీసుకుని చేసేస్తున్నాం.
సో ఎవరైతే అర్ధాష్టమ శని, ఏలినాటి శనితో బాధపడుతున్నారో, ఎవరైతే కాస్త నెగిటివ్ అయిన